హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome to Lakshmi kitchen. ఈరోజు మన వీడియోలో paneer biryani కుక్కర్లో పొడి పొడిగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. చాలా చాలా టేస్టీగా, చాలా సింపుల్గా, చాలా బాగుంటుందండి. సేమ్ మనకు రెస్టారెంట్లో ఎలా ఉంటుందో సేమ్ అదే టేస్ట్తో మీకు ఈరోజు paneer biryani అయితే చూపించబోతున్నానండి. మార్నింగే మనం లంచ్ బాక్స్ పెట్టడానికి కూడా ఇలా కుక్కర్లో చేసుకుంటే చాలా త్వరగా అయిపోతుంది. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. అందులోకి 2 కప్పుల రైస్ తీసుకుంటున్నాను. నేను బాస్మతి రైస్ తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఏ అవైలబుల్లో ఉంటే అవి తీసుకోవచ్చు. రైస్ అంతా వాటర్ వేసుకొని నీట్గా వాష్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. మీకు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందే నానబెట్టుకోండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకుందామండి. అందులోకి ఒక 7 to 8 table spoon oil వేసుకుంటున్నాను. మీకు నెయ్యి కనుక ఇష్టమైతే 2 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి biryani దినుసులు వేసుకుంటున్నానండి. నెక్స్ట్ 3 biryani ఆకు వేసుకుంటున్నాను. నెక్స్ట్ మీడియం సైజ్ ఆనియన్ పొడవుగా కట్ చేసుకొని వేసుకుంటున్నానండి. 3 పచ్చిమిర్చి కూడా పొడవుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఆనియన్ లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ మనకు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి మీడియం సైజ్ టమాటోలు 2 తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. టమాటో అంతా కూడా సాఫ్ట్గా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 కప్పు పుదీనా వేసుకుంటున్నానండి. అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. మనకు సైడ్లలో ఆయిల్ కూడా రిలీజ్ అయినట్టుంది కదా. నెక్స్ట్ ఇందులోకి మనం వాటర్ వేసుకుందామండి. నేను 2 కప్స్ రైస్కి 3 కప్స్ కన్నా తక్కువే వాటర్ వేసుకుంటున్నానండి. మనం కుక్కర్లో చేసుకుంటున్నాం కాబట్టి కొద్దిగా తగ్గించే వేసుకోవాలండి, లేదంటే పొడి పొడిగా రాదు. ఇప్పుడంతా ఒకసారి బాగా కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకోవాలండి.
నాకైతే అన్నీ సరిపోయాయి. ఇప్పుడు ఒక 2 మినిట్స్ క్లోజ్ చేసుకొని ఎసరంతా కూడా తెల్ల మరిగేంత వరకు క్లోజ్ చేసుకొని ఉడికించుకుందామండి. మనకు ఈ ఎసరంతా కూడా తెల్ల మరిగే లోపల మనం పన్నీర్ ఫ్రై చేసుకుందామండి. నెక్స్ట్ మరో స్టవ్ మీద కడాయి పెట్టుకుందాము. కడాయిలోకి 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుందామండి. మీ దగ్గర నెయ్యి లేకపోతే ఆయిల్తో కూడా చేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇక్కడ నేను పన్నీర్ తీసుకుంటున్నాను. పన్నీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుందాం. ఈ పన్నీర్ అంతా కూడా లైట్ గోల్డ్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ పన్నీర్ నేను ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీగా చాలా ఫ్రెష్గా ఉంటుందండి. ఈ లింక్ మీకు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఇది 150 గ్రామ్స్ వరకు ఉంటుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి మన టేస్ట్కి తగ్గ సాల్ట్, పావు టేబుల్ స్పూన్ పసుపు, half table spoon red chilli powder, 1 table spoon garam masala వేసుకొని మొత్తం కూడా ఈ పన్నీర్కి బాగా పట్టేలాగా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈలోపు మనకు ఎసరు కూడా బాగా తెల్ల మరుగుతుందండి. ఇప్పుడు ఓపెన్ చేసుకుని మనము వాష్ చేసి పెట్టుకున్న రైస్ అయితే వాటర్ అన్నీ వంపేసుకొని వేసేసుకుందాం. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుందాం. ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ వేసేసుకుందామండి. ఇదంతా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు క్లోజ్ చేసేసుకొని 1 విజిల్ పెట్టుకుందామండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని 1 విజిల్ అయితే పెట్టుకోవాలి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి, చాలా పర్ఫెక్ట్గా చాలా పొడి పొడిగా చాలా బాగుందండి. మనకు చెమ్మ కూడా ఏమీ లేదు, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. అడుగు కూడా ఏం పట్టలేదండి, చాలా బాగుంది. మళ్ళీ ఒకసారి అంతా కలిపేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ అయిన paneer biryani అయితే రెడీ అయిపోయిందండి. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా మనం పొద్దున్నే లంచ్ బాక్స్ పెట్టడానికి కూడా చాలా త్వరగా చేసేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching అండి.